వైద్యుడిగా రోగులకే కాదు తెలుగు భాషను తక్కువగా చూసేవారికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ప్రముఖ వైద్యుడు పెద్దవీర్రాజు విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి గ్యాస్ట్రోఎంట్రాలజీ ఎంట్రాలజీ విభాగాధిపతిగా ఉద్యోగ విరమణ చేసిన ఆయన తన వద్దకు వచ్చే రోగులకు మాతృభాషపై మమకారాన్ని పెంచే ప్రయత్నం చేస్తుంటారు ఉదయపు నడకకు వచ్చేవారికి చిన్న చిన్న పదబంధాలతో మార్నింగ్ ట్రీట్ ఇస్తుంటారు తెలుగు భాష మాధుర్యాన్ని ఇంతలా ఎవరూ రుచి చూపించలేదంటూ అందరూ ఆయనను చప్పట్లతో ముంచెత్తుతుంటారు ఆకులమీ అన్న మూలము లేచి వడుపు నింపకు చూసే అడవిలో పరిగెట్టి బిల్లెక్కు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసమే తీసే ఇప్పుడు వ్యాయామంలోని చదువు విరామంలోని కొడుగు ఎంటర్ చేస్తే డేటా ఇంటికే కూడా బేట పొలుగు కొట్టడం లేదు పప్పు రుప్పుట రాదు రిమోట్ తిప్పితే పంట మీటర్ నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ పొడవుకి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పొద్దులా తింటే రోగి ఆలోచించక సేపు ఆగి అన్న మధికమైన అది నిన్ను చంపు అన్నాడు రేమన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మదరకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు చేంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి వెనుక గోకాయంత ప్రాణం బోరుగాల్లో తీసుకు దేనికన్న మిన్న ఇదిలో మన భాష తెలుగు వృత్త పద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకు చూడ మారేను యాస అల్లసాని విని భాష నన్నయాది కవుల కన్నదీ భాష పిక్కన అక్కున జీరణీ భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులో కురికినీ భాష